నమస్తే అండి, welcome back to my channel. ఏంటని చూస్తున్నారా? ఉలవకట్టు అండి. ఉలవకట్టు అయితే తయారు చేస్తున్నాను. నాకైతే బాగా ఇష్టమైనవి ఉలవకట్టు, జున్ను పాలు, ఆవకాయ అన్నం అండి. మన తెలుగు వాళ్ళు ఎవరికైనా ఎక్కువ ఇష్టపడేది ఈ ఐటమ్సే కదా. ఉలవచారు ఎక్కువ ఇష్టపడతారు. ఉలవకట్టు తయారీ విధానం ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. Please like, share and subscribe to my channel for more videos. నమస్తే అండి, welcome back to my channel. ఏంటని చూస్తున్నారా? ఉలవకట్టు అండి. ఉలవకట్టు అయితే తయారు చేస్తున్నాను. నాకైతే బాగా ఇష్టమైనవి ఉలవకట్టు, జున్ను పాలు, ఆవకాయ అన్నం అండి. మన తెలుగు వాళ్ళు ఎవరికైనా ఎక్కువ ఇష్టపడేది ఈ ఐటమ్సే కదా. ఉలవచారు ఎక్కువ ఇష్టపడతారు. ఉలవకట్టు తయారీ విధానం ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. Please like, share and subscribe to my channel for more videos.